మీడియా మిత్రులు, BJP leaders, stage మీద ఉన్న గౌరవములైన లాయర్ అయిన శ్రీరామ సారు, జిల్లా అధ్యక్షుడైన పునిగిరి నీలకంఠన్న గారు, టౌన్ లీడర్ సిద్ధి సాయి గారు, అన్న నరసింహన్నకు వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు వచ్చిన అక్క పేరు అక్క గారు కానీ పెద్దాయన గారి మనస్ఫూర్తిగా నమస్కారము. ముందుగా నేను ఈరోజు భారతీయ మాతకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు ఎందుకంటే నిజాయితీగా ఒక భారతీయ పౌరుడుగా పుట్టి ఈరోజు కరెక్ట్ వేలో వస్తున్నానని నేను ఈ విధంగా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 6-7 నెలల నుంచి రాజకీయ ఒడిదుడుకులు చాలా ఉన్నాయి. మనం <clears throat> మన వెనుకబడిన తరగతులను చూస్తే కొంతమంది మనోళ్ళే ఎదగడానికి ఒడిదుడుకులు చేసే విధంగా ఉన్నారు. శ్రీరామ్ సార్ చెప్పింది 100% కరెక్ట్. ఒక 6 మంత్స్ నుంచి అన్నలు నా మీద నన్ను పిలిపించి మాట్లాడి డిస్కస్ చేసి, నాకు కూడా పార్టీ అంటే ఒక భారతీయ జనతా పార్టీ అంటే చాలా అమితమైన ప్రేమ ఉంది. మళ్ళీ ఈరోజు స్టేట్లో పురంధేశ్వరి మేడం సమక్షంలో జాయిన్ చేయించడం నీలకంఠ అన్న గారు. మళ్ళీ ఒక కార్యకర్తగా కాదు, ఒక పార్టీ ఒక శక్తిగా ముందుకు తీసుకుపోతాను. నా వంతు నేను కష్టపడి ఒక కార్యకర్త కంటే కార్యకర్త మాదిరిగా పనిచేసి ఈ పార్టీని ఇంకా బలోపేతము, ఆదోని ప్రజలకు ఈ పార్టీ మీద ఒక మంచి అభిప్రాయం తెచ్చి ఆ విధంగా నేను ముందుకు తీసుకువెళ్తానని, ఏ విధంగా ఉన్నా ఈ పార్టీ డెవలప్మెంట్ కోసం నేను కష్టపడి పనిచేస్తానని ఈ ముఖ్యంగా ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాను. నమస్కారం. రమేష్ యాదవ్ నా పేరు.
మరియు మొన్న 3వ తేదీ పార్టీలో జాయిన్ అయినటువంటి సోదరుడు మన రమేష్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని పార్టీలోని స్వాగతం పలుకుతున్నందుకు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు నరేంద్ర మోడీ గారు సబ్కా దేశంలో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి మహానేత. ఈ యొక్క పథకాలు నచ్చి ఆయన చేస్తున్న అభివృద్ధిని వేసి అనేక మంది పార్టీలో చేరుతా ఉన్నటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఇకపోతే దేశం మొత్తం మంచి వాతావరణం ఉన్న పరిస్థితుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ పెరగాలని, పుంజుకోవాలని చెప్పి ఈ మధ్యనే మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారిని రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. ఆమె నియామకం నుండి అన్ని జిల్లాల పర్యటన చేస్తూ పార్టీని ముందు తీసుకుపోయే దశలో అనేక మంది కొత్త వారిని జాయిన్ చేస్తున్నటువంటి సందర్భం మనం చూసాం. అదేవిధంగా నాకు కూడా ఈ మధ్యనే జిల్లా అధ్యక్షుల బాధ్యత ఇచ్చారు. పార్టీలో ఇప్పటి వరకు నలుగురు కొత్త వాళ్ళని కూడా జాయిన్ చేసేటటువంటి అవకాశం నాకు కలిగింది. ఇక మన ఆదోని వరకు తీసుకున్నట్టయితే ఆదోని రాజకీయాలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఏమాత్రం కులబలం లేని, ఒక వర్గం వాళ్ళు ఈరోజు మన ఆదోన్ని శాసిస్తూ ఉన్నారు. మనందరం కూడా సిగ్గుపడాలి. ఎందుకంటే ఈరోజు ఆదోన్ని ప్రముఖ రెండు పార్టీల చేతిలో 15 15 సంవత్సరాలు మన అభివృద్ధి కోసం ఇచ్చాం. అవకాశం ఇవ్వలేదని కాదు, ఇద్దరికి కూడా 15 సంవత్సరాలు టీడీపీకి, 15 సంవత్సరాలు వైఎస్ మన సాయిప్రసాద్ రెడ్డి గారు తీసుకున్నారు. కానీ ఆదోని అభివృద్ధి చూసుకుంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, మీరు మాయమాటలు చెప్పి ఎలక్షన్ టైంలో ఏవో ఒక కుతంత్రాలు పన్ని ఓట్లు వేసుకుంటున్నారు, కానీ నిజంగా ఈరోజు ప్రజలు ఎదుర్కొన్నటువంటి సామాజిక సమస్యలు మీరు పరిష్కరిస్తున్నారు అని చెప్పి నేను ఈ సభావేదికగా ప్రశ్నిస్తాను.